మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల నాలుగు. కొంత సమయం తర్వాత వంశీ ప్రీతికి దూరం జరిగి నన్ను క్షమిస్తావా ప్రీతి అని అంటుంటే వెంటనే ప్రీతి వంశీ పెదవులపైన తన చేతిని వేసి, ప్లీజ్ ఇంకెప్పుడు అలా మాట్లాడకు వంశీ, నా మనసులోని నీ స్థానం అనేది ఎప్పటికీ మారదు. ఎందుకంటే నా లైఫ్లో నేను మొదటగా ప్రేమించింది నిన్ను మాత్రమే. ఇప్పటికీ కూడా నువ్వు నా మనసులో అలాగే ఉండిపోయావు. అలా అని నీపైన నాకు ఎటువంటి చెడు ఉద్దేశం లేదు. ఎందుకంటే నేను పెళ్లి చేసుకున్న మరుక్షణమే నీతో కన్నా కలలన్నీ అక్కడితో వదిలేశాను. ఇప్పుడు నేను వేరొకరి భార్యని అని ప్రీతి బాధగా అంటుంటే వంశీ ఆర్యన్ వైపు చూస్తాడు. తర్వాత వంశీ ఆర్యన్ దగ్గరికి వచ్చి, నిజంగా ప్రీతిని మీకులాగా అర్థం చేసుకునే వ్యక్తి ఇంకొకరుండరు. ప్రీతి వేరొకరిని ప్రేమిస్తుంది అని తెలిసినా కూడా తన గురించి మంచిగా కోరుకున్నారు. తను చావు బ్రతుకుల మధ్య ఉంటే తనకి లైఫ్ ఇవ్వాలని తనని పెళ్లి చేసుకున్నారు. కానీ ప్రీతి నా వల్ల మిమ్మల్ని దూరం పెడుతూ వచ్చింది. నన్ను క్షమించండి అని వంశీ ఆర్యన్ చేతులని పట్టుకుని అనగానే, నాకు ప్రీతి పైన కోపం లేదు వంశీ, అలాగే నీపైన కూడా. ఇప్పుడు కాకపోతే ఏదో ఒకరోజు ప్రీతి నన్ను తప్పకుండా అర్థం చేసుకుంటుంది అని అనుకుంటున్నాను అని చెప్పేసరికి ప్రీతి కొన్ని క్షణాలు ఆర్యన్ వైపు చూసి వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పేస్తుంది. తప్పకుండా అర్థం చేసుకుంటుంది, ప్రీతి చాలా మంచిది, తప్పకుండా తను మీరు అనుకున్నట్టే మారుతుంది. ప్లీజ్ ప్రీతిని జాగ్రత్తగా చూసుకోండి అని వంశీ బాధగా అంటుంటే, తను నా ప్రాణం వంశీ, నా భార్యని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని ఆర్యన్ చెప్పగానే వంశీ తన కన్నీళ్ళని తుడుచుకుని ప్రీతి దగ్గరికి వెళ్ళి, ప్రీతి, జరిగిపోయిన దాన్ని ఎవరూ మార్చలేము, నీకు నాకు రాసిపెట్టి లేనట్టుంది, అందుకే ఆ క్షణం నేను చనిపోయాను అని వైష్ణవి ద్వారా నీకు తెలిసింది. ఏదేమైనా ఇప్పుడు నీకు పెళ్ళైపోయింది. ఈ ప్రపంచంలో నీ భర్త అర్థం చేసుకున్నట్టు నేను కూడా అర్థం చేసుకోలేనేమో. ప్లీజ్ ఇప్పటికైనా నీ భర్తని బాధ పెట్టకుండా తనతో కలిసి హ్యాపీగా ఉండు ప్రీతి. నేను హ్యాపీగా ఉండాలి అంటే నువ్వు ఆర్యన్తో కలిసి హ్యాపీగా ఉంటేనే నేను కూడా హ్యాపీగా ఉండగలను. లేకపోతే నా వల్ల నువ్వు జీవితాంతం ఇలా బాధపడుతూ ఉంటే నేను పెళ్లి చేసుకుని ఎలా హ్యాపీగా ఉండగలను? ప్లీజ్ ప్రీతి, ఆర్యన్ని అర్థం చేసుకో, తనతో కలిసి హ్యాపీగా ఉంటానని నాకు మాట ఇవ్వవా అని వంశీ తన చేతిని ముందుకు చాపుతాడు.
వంశీ అని ప్రీతి అంటుంటే, ప్లీజ్ ప్రీతి, ఆర్యన్ చాలా మంచివాడు, లేకపోతే ఎవరైనా నీ గురించి ఇంతలా ఆలోచిస్తారా? ప్లీజ్ తనని అర్థం చేసుకుని తనతో కలిసి హ్యాపీగా ఉంటానని నాకు మాటివ్వవా అని వంశీ అడగగానే ప్రీతి ఒకసారి ఆర్యన్ వైపు చూస్తుంది. అసలు వంశీ అలా అడుగుతాడని ఆర్యన్ కూడా ఊహించడు. అందుకే వంశీ వైపు షాక్గా చూస్తాడు. నిజంగా నువ్వు గ్రేట్ వంశీ, ఇప్పటి వరకు తన గురించి తెలియక తనని అపార్థం చేసుకున్నావు. కానీ తన గురించి నిజం తెలిసిన తర్వాత తన లైఫ్ బాగుండాలని కోరుకుంటున్నావు, నాతో కలిసి హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నావు. నిజంగా ప్రీతి నిన్ను అంతలా ఎందుకు ప్రేమించిందో నాకు ఇప్పుడు అర్థమైంది అని ఆర్యన్ మనసులోని అనుకుంటూ ప్రీతి వంశీకి మాటిస్తుందా లేదా అని ప్రీతి వైపు చూస్తూ ఉంటాడు. ప్రీతి గట్టిగా కళ్ళు మూసుకుని అప్పటి వరకు జరిగింది గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆర్యన్ తనని చిన్నప్పటి నుండి ప్రేమిస్తున్నానని చెప్పడం, తను వంశీని ప్రేమిస్తున్నా కూడా తన ప్రేమని చంపుకుని ప్రీతితో ఎప్పుడు నవ్వుతూ మాట్లాడటం, తన గురించి ఆలోచించి తనని పెళ్లి చేసుకోవడం, అలాగే ప్రీతికి ఆర్యన్కి పెళ్లి జరిగిన దగ్గర నుండి ఆర్యన్ తనతో ప్రవర్తించిన తీరు, తనని ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టకపోవడం, తను వేరొకరిని ప్రేమిస్తుంది అని తెలిసినా కూడా ఏ రోజు తనని ఒక్క మాట కూడా అనకపోవడం, తనతో కలిసి ఎన్నోసార్లు హ్యాపీగా ఉండాలని అనుకున్నా కూడా ప్రీతి ఆర్యన్ని అవాయిడ్ చేయడం, ప్రతిదీ గుర్తుకొస్తుంటే ప్రీతి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ప్రీతి కళ్ళు తెరిచి వంశీ వైపు చూస్తూ వంశీ చేతిలో తన చేతిని వేసి, నేను నీకు మాటిస్తున్నాను వంశీ, నా భర్తతో కలిసి నేను హ్యాపీగా ఉంటాను, సరేనా? ఆర్యన్ నా గురించి ఎంతలా ఆలోచిస్తున్నాడో ఇన్ని రోజులు నేను అర్థం చేసుకోలేకపోయాను, కానీ ఈరోజే అర్థమైంది. తనకి నా గురించి పూర్తిగా తెలిసినా కూడా ఏ రోజు నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అలాంటి భర్తని ఇన్ని రోజులు బాధ పెట్టినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఇప్పటి నుండి నా భర్తని ఎప్పుడూ బాధ పెట్టను, తనతో కలిసి హ్యాపీగా ఉంటాను, సరేనా అని ప్రీతి తన కన్నీళ్ళని తుడుచుకుంటూ అంటుంటే, thank you రా, ఈ ఒక్క మాట చాలు, నువ్వు నీ భర్తతో కలిసి హ్యాపీగా ఉంటే నాకు అంతకన్నా సంతోషం ఇంకేమీ వద్దు అని వంశీ ప్రీతి చేతిని తీసుకుని ఆర్యన్ చేతిని కలిపి, ఈ రోజు నుండి మనం అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటాము, నాకు నీపై ఎటువంటి కోపం లేదు ప్రీతి, ఆర్యన్ని జాగ్రత్తగా చూసుకో అని అనగానే ప్రీతి చిన్నగా నవ్వుతుంది.
ఆర్యన్కి అయితే ప్రీతి తన గురించి అలా మాట్లాడటం మనసులోనే ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంటే వెంటనే వంశీని హగ్ చేసుకుని, thank you Vamsi, అసలు నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా నీ వల్ల నా భార్య నన్ను అర్థం చేసుకుంది, నేను నీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను, thank you very much అని ఎమోషనల్గా మాట్లాడుతుంటే వంశీ చిన్నగా నవ్వుతూ, ప్రీతిని జాగ్రత్తగా చూసుకోండి, నిజంగా చిన్నపిల్లల మనస్తత్వం అని అనగానే, తప్పకుండా నేను నీకు మాటిస్తున్నాను, ప్రీతిని జాగ్రత్తగా చూసుకుంటాను, తన కంట్లో కన్నీళ్లు ఎప్పటికీ రానివ్వను అని అనగానే ఇంక వంశీ ఆర్యన్కి దూరం జరిగి ప్రీతి వైపు చూస్తూ జాగ్రత్త అని అంటాడు. ప్రీతి ఒకసారి వంశీని హగ్ చేసుకుని, thank you very much Vamshi, నన్ను అర్థం చేసుకున్నందుకు thank you very much అని అనగానే వంశీ చిన్నగా నవ్వుతూ, ఇంతకీ మీరిద్దరూ ఇక్కడా అని అడుగుతుంటే, అది చిన్న ఫంక్షన్ ఉంటే వచ్చాము, పైన ఆల్రెడీ ఫంక్షన్ జరుగుతుంది అని ప్రీతి అంటుంటే, సరే అయితే జాగ్రత్తగా వెళ్ళండి అని అంటాడు వంశీ. ఇంకా ఆర్యన్ ప్రీతిని తీసుకుని అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. ప్రీతి ఆర్యన్ వైపు చూసి నన్ను క్షమిస్తావా బావా అని అంటుంటే మళ్ళీ చాలా కాలం తర్వాత తనని బావా అని పిలుస్తున్న ప్రీతిని చూడగానే ఆర్యన్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే వెంటనే ప్రీతిని హగ్ చేసుకుని, నేను నిన్ను క్షమించడం ఏంటిరా, నువ్వు నా ప్రాణం, అలాంటిది ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడకు, ఈ రోజు నుండి నువ్వు నాతో సంతోషంగా ఉంటే అదే చాలు అని అనగానే ప్రీతి కూడా ఆర్యన్ని హగ్ చేసుకుని, తప్పకుండా బావా, నా మనసులో భారం తీరిపోయింది, వంశీ తన్విని ప్రేమిస్తున్నాడని నాకు ఈరోజు అర్థమైంది, అలాగే తన్వి కూడా వంశీని ప్రేమిస్తుంది, వాళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారని ఇందాకే తెలిసింది, ఇంకా నాకు వంశీ గురించి ఎటువంటి బాధ లేదు అని అనగానే, అయితే ఈరోజు మన ఫస్ట్ నైట్ అరేంజ్ చేయనా అని ఆర్యన్ నవ్వుతూ అంటుంటే ప్రీతి చిరుకోపంగా ఆర్యన్ వైపు చూసి వెంటనే ఆర్యన్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. ప్రీతి నుండి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేసరికి అసలు ఆర్యన్ తన హ్యాపీనెస్ని ఎవరితో షేర్ చేసుకోవాలో కూడా అర్థం కాదు. సరదాగా అన్నాను ప్రీతి, నీకు ఇష్టం అయినప్పుడే నువ్వు నేను దగ్గరవుదాం అని అనగానే ప్రీతి చిన్నగా నవ్వుతుంది. ఇద్దరు కూడా ఫంక్షన్ దగ్గరికి వెళ్ళడానికి లిఫ్ట్ ఎక్కగానే వెంటనే ఆర్యన్, ప్రీతి ఇంకా నేను అసలు ఇంకా నమ్మలేకపోతున్నాను, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసావని, ఇదంతా కలలాగా ఉంది అని అంటుంటే వెంటనే ప్రీతి ఆర్యన్ వైపుకి తిరిగి ఆర్యన్ పెదవులపై ముద్దు పెట్టుకుని దూరం జరిగేసరికి ఆర్యన్ అలాగే ప్రీతి వైపు చూస్తూ ఉండిపోతాడు షాక్లో. ప్రీతి చిన్నగా నవ్వుకుంటూ ఆర్యన్ చేతిని పట్టుకుని లిఫ్ట్లో నుండి బయటకు తీసుకుని రాగానే అసలు ఇప్పుడు ఏం జరిగింది అని ఆర్యన్ అయోమయంగా అంటుంటే నువ్వే కదా నేను నిన్ను యాక్సెప్ట్ చేశానా లేదా అని అనుమానంగా ఉంది, కలలాగా అనిపిస్తుంది అని అన్నావు. ఇప్పుడు చెప్పు, ఇదంతా కళా నిజమా అని అంటుంటే ఆర్యన్ ప్రీతి వైపు చూసి, ఇప్పుడు నువ్వు నన్ను కిస్ చేసావు కదా, ఇది కల ఎలా అవుతుంది అని నవ్వుతూ వెంటనే ప్రీతిని ఎత్తుకుని రౌండ్ తిప్పుతూ నా భార్య నన్ను యాక్సెప్ట్ చేసింది అని కొంచెం గట్టిగా అరవగానే ప్రీతి కంగారుగా చుట్టూ చూస్తూ, బావా ఏం చేస్తున్నావు, ముందు నన్ను కిందకి దించు అని చిరుకోపంగా అంటుంటే ఆర్యన్ వెంటనే ప్రీతిని కిందకి దించి, నువ్వు నన్ను ఇంత త్వరగా యాక్సెప్ట్ చేస్తావని అనుకోలేదు ప్రీతి, ఇదంతా వంశీ వల్లే, thank you very much Preethi అని ఆర్యన్ చాలా సంతోషంగా అంటుంటే, బావా నువ్వు నా భర్తవి, ఇంకొకసారి ఇలా థ్యాంక్స్లు సారీలు చెప్పకు, ఇందాక ఏదో అన్నావు కదా అరేంజ్మెంట్స్ చూడు అని ప్రీతి ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ప్రీతి దేని గురించి అన్నదో ఆర్యన్కి అర్థం అవ్వగానే thank you రా, ఇంకా నాకు నీపై పూర్తి నమ్మకం వచ్చింది, నన్ను పూర్తిగా నీ భర్తగా అంగీకరించావు, ఈ రోజు నుండి నువ్వు నేను చాలా హ్యాపీగా ఉంటామని అనిపిస్తుంది ప్రీతి, thank you Vamsi అని మనసులో అనుకుని ఇంకా ప్రీతి వెనకాల ఫంక్షన్ దగ్గరికి వెళ్తాడు. ప్రీతి ఆర్యన్ని యాక్సెప్ట్ చేసింది. అలాగే ఈ రోజు నుండి ప్రీతి మరియు ఆర్యన్ ఇద్దరు కూడా హ్యాపీగా ఉంటారు. ఇంకొక జంట కూడా సెట్ అయిపోయారు. ఇంకా తన్వి వంశీని సెట్ చేయాలి, అలాగే సంతోష్ నిత్యాన్ని కూడా సెట్ చేస్తే ఇంకా జంటలందరూ క్లియర్ అయిపోయినట్టే. నెక్స్ట్ పార్ట్లో వంశీ తన్వి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.